యుధిష్ఠిరు సందేశంబున దాశార్హుండును తద్దర్శనోత్సుకుండయి ద్వారవతి గదలి అతి త్వరితగతింజని నిరంతర ప్రయాణంబులను ఇంద్రప్రస్థపురంబునకు వచ్చి కుంతికి ధర్మనందనునకున్ వినయంబున మృక్కి భీము ధీమంతుని కౌగిలించుకొని మధ్యమ పాండవు మాద్రిపుత్రులన్ సంతత భక్తి నమ్రుల ప్రసాదనయోత్కట దృష్టి చూచి తానెంతయు ప్రీతినెత్తికొనియన్ మహినెత్తిన పుణ్యుడు ఉన్నతిన్. తదనంతరంబ ధర్మతనయుండు పరమాసనమునను నిచి అపరిమిత హర్షంబుతో సపర్యావిధులన్ గురు పూజించిన విధమున కురువృషభుడు అశేషలోక గురు పూజించన్. ఏమరక జనుల యోగక్షేమంబుల నడపుచున్న కృష్ణుని యోగక్షేమంబులడిగియపుడు మహాముదమున ధర్మసుతుడు హరికిట్లనియన్. ధ్యేయుడవు సకల లోకస్థేయుండవు నమ్రులకు విధేయుడవు నయోపాయజ్ఞుడవు ఇజ్జగముల నీ ఎరుగనియవియుగలవే నీరజనాభ. అయినను నాయర్థిత్వంబునంజేసి నీకెరింగించదా. పాండుమహీపతి పనిచేసి నారదముని వచ్చి వీరెల్ల వినుచునుండ రాజసూయంబు తిరంబుగా చేసి నీ పితృపితామహులకు హితము చేయుమని పంచనన్ను నెయ్యమునను నా కట్టి బలము సామర్థ్యంబు కలుగుటిరిగి పంచను. తత్క్రతు ప్రారంభమునకు ఒడంబడితి వీరిందరు గడగి దీని నిత్య సత్య వచన నిపుణ నిర్మల బుద్ధి నిర్ణయించి పనుప నీ నియోగ కాంక్షనున్నవాడ కమలాక్ష అనిన ధర్మాత్మజునకు నిట్టులనియే చక్రీ.
కురువృషభ సర్వగుణముల సురుచిర తేజమున రాజసూయాఖ్య మహాధ్వరమునకు నీవయర్హుడవు. హరిసూదన శౌర్యులైన అనుజుల బలిమిన్. తొల్లి జమదగ్నిసుతుండైన రాముని చేత ధాత్రి అపగత క్షత్రంబైన అంత నుండి ఐల వంశంబును ఇక్ష్వాకు వంశంబును దక్క తక్కిన క్షత్రియ వంశంబులెల్లన్ కృత్రిమంబులుగాని విమల మకుటార్హంబులుగావు. ఈ రెండు వంశంబుల వలన ఏకోత్తర శత వంశంబులయ్యే. మరి యయాతి భోజ వంశంబుల వలనన్ చతుర్దశ వంశంబులయ్యే. ఇట్టి సకల క్షత్రంబునెల్ల జయించి జరాసంధుండున్నవాడు వాని సామర్థ్యంబు చెప్పన శక్యంబు. అతిదర్పోధతుడు మహాద్భుత భూరి బలుండు చేది భూపతి సేనాపతి అయి శిశుపాలుడు సంతతమును నాతనిన గొలుచు తద్దయు భక్తిన్. ఆయత భుజ వీర్యులు మాయాయోధులు హంసడిభకులను వారలు అనిర్జేయులు పరస్పర స్నేహాయత్త సుచిత్తులు అతని ఆప్తులు అధీశ. అయి ఇద్దరును కౌశిక చిత్రసేనుడను నామంబులతో మహాసేనాన్వితులై వానికి వామ దక్షిణ భుజంబులుంబోలే సర్వసాధన సమర్థులై వర్తిల్లుదురు. మరి వరుణునం వరుణునంతి అంత్య బలవంతుండు పశ్చిమ దింగ్మహీపతి భగదత్తుండనువాడు పాండురాజ సఖుండగుటంచేసి నీకు మనంబున భక్తుండయ్యును. భయంబున జరాసంధునకు వాక్కర్మంబులన్ పనిచేయుచుండు. చేదిపతులలోన పురుషోత్తముండును. అంగ వంగ పుండ్ర కిరాతపతులలోన పౌండ్రక వాసుదేవుండును. మదీయ నామంబులు దాల్చి జరాసంధున్ గొలుతురు. ప్రాక్ దక్షిణ దిగ్భూముల రాజులు పురుజితుండును. కరూష కలవ నకుల సంకర్షణ సూపహిత మనోదత్త చక్ర సాల్వేయ యవనులు యవనులును వానిన సేవింతురు. ఉదీచ్యులైన అష్టాదశ క్షత్ర కులంబుల వారును ఉత్తర పాంచాల శూరసేన పుష్కర పుళింద కళింగ కుంతి మత్స్య దేశంబుల రాజులెల్లను తద్భయంబున తమ తమ దేశంబులు విడిచియున్న వారలు మరియును ఘోరరణంబులోన నదికున్ కృతబంధు జనాపకారు నే దారుణలీల కంసు అతిదర్పితు జంపుడజేసి అమ్మహాక్రూరుడు కంసు భార్య తన కూతురుగావున దాని సంతత ప్రేరణ నాకుపద్రవము పెక్కు విధంబుల చేసే ఈసునన్. భూమీశ హంసటి భకులు నా మగధాధీశ్వరుండు అమ్మువురు ఉద్దామ భుజ వీర్య సంపదతో మూడు జగములు నోపుదురు సాధింపన్. ఆ జరాసంధుండును ఆయుధ నిహతులు ఆయుధ నిహతులుగాని హంసడిభకులతో వచ్చి మధురపై విడిసిన అతి వీరులైన యదువృష్ణి భోజాంధకవరులు అష్టాదశ సహస్ర రథవ్రాతంబులతో ఏమును సమకట్టి మహాయుద్ధంబు చేయుచు ఉపాయంబున హంసుండు సమర నిహతుండయ్యనని డిభకునకుంజెప్పంబంచిన అప్పలుకులు నిక్కువంబ కావగచి అనవరతంబునిష్ఠుడగు హంసుడు లేని జగంబులోని జీవనమదియేలనా కనుచు వారి నిమగ్న శరీరుడై క్షణంబున డిభకుండు మృత్యుగతి పొందే ఘనంబుగదాని నక్కడన్విని మృతుడయ్యే హంసుడు అతివీరుడు తద్గత సౌహృదంబునన్. అట్లు కౌశిక చిత్రసేనుడు పరలోకగతులైన అసహాయుండై జరాసంధుండు మగిడి మగధపురంబున కుంజనియే ఏమును వానితోడి వైరంబు బలవంతంబైన అమ్మధుర నుండనొల్లక కుశస్థలంబునకు వచ్చి రైవతక పర్వతంబున ఘనంబుగా దుర్గంబు నిర్మించుకొని భవదాశ్రయంబునను సుఖంబున్నవారము.
కలుడు బృహద్రథాత్మజుడు గర్వితుడై మహిలోని రాజులన్ వెలుపుర పట్టి తెచ్చి చెరబెట్టి గిరివ్రజమన్ పురంబులో దొలయక నిత్యమొక్కొకని సూ సూనరివోలె వధించి నేమమున్ బలిమియునేర్పడంగడగి భైరవ పూజయొనర్చు ఉగ్రుడై. ధరణీశ వానిజంపుడు గురుతర సామ్రాజ్య విభవము ఉన్నతితో సుస్థిరమగు నీకును మరి భాసురముగ సమకూరు రాజసూయము సేయం. రక్షణంబున భగీరథుడు జయంబున అయ్యౌవనాశ్వుండు అచ్చు అచ్యుదగ్రబాహుబలంబున భరతుండు తపమున కార్తవీర్యుండును కరము బుద్ధినం మరుత్తుండును అఖిల సామ్రాజ్యంబు బడసిరి తొల్లి. భూపాల ఇప్పుడిన్ని గుణంబులు ఎన్నంగగలవు నీకు, ఇది ఏమి దుర్లభము? ఈ దురాత్ముడు ఎంత బలియుడయ్యు ఎంత గర్వితుడయ్యు తన కఠోర దుష్ప్రతాపమునను విగత విభవుడగు వివేకహీనులకు అయిన లక్ష్మి సుచిరమగునే ఎందు.